హాయ్ అండి, మాది Sri Lakshmi Sarees Center, షాప్ నంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. ఈరోజు శారీస్ ఐటమ్ బెనారస్ పట్టు అండి. శారీ 350 రూపాయలు, మంచి ఆఫర్ ప్రైస్. ఇది చూడండి, గ్రీన్ కలర్ శారీ, గోల్డ్ కింద పైన బోర్డర్ వచ్చింది మెరూన్లో. ఇది పళ్ళు అండి. దీనికి వచ్చేటప్పటికి బ్లౌజు ఇట్లా ఉంది. మొత్తం రన్నింగ్ ఇట్లా వస్తుందండి. మా ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, చూపిస్తారు. శారీ 350 రూపాయలు, మంచి ఆఫర్ ప్రైస్. చివరిదాకా వీడియో చూడండి, మీకు మంచి మంచి శారీస్ దొరుకుతాయి.
అక్క ఇదిగోండి బెనారస్ శారీస్లో గ్రీన్కి మెరూన్ పళ్ళు చూసారా? ఈ శారీస్ వచ్చి 350 పడుతుంది మేడం. మిస్ ప్రింట్ కానీ మిస్ ప్రింట్ ఉంటాయండి, ఎక్కడ ఉంటాయో తెలియదు, రావచ్చు రాకపోవచ్చు. 350 శారీస్ మటుకి. ఇది వచ్చి red maroon colour gold, red maroon colour మీద గోల్డ్. ఇది గచ్చకాయ కలర్ మీద గ్రీన్, బాటిల్ గ్రీన్ వచ్చింది, పళ్ళు ఎల్లో వచ్చింది చూసారా? శ్రీ లక్ష్మీ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చి 22వ నెంబరు, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. ఇక్కడికి వచ్చి తీసుకుందామన్నా పర్లేదు, ఫోన్లో వీడియో కాల్లో చూపిమన్నా చూపిస్తాము. లైక్ చేయండి, షేర్ చేయండి. కేవలం బెనారస్ శారీస్ అండి. 350 పడతాయి ఈ శారీస్ వచ్చి, మిస్ చేసుకోవద్దు.
ఏం చేస్తున్నా?
స్కై బ్లూకి సిల్వర్ బార్డర్ ఎంత బాగుందో చూసారా? సిల్వర్ పళ్ళు కూడా ఎంత బాగుందో చూడండి. కేవలం వచ్చి 350 మేడం, మిస్ చేసుకోవద్దు. లాంగ్ ఫ్రాక్ కైనా లంగా వనీకైనా శారీకైనా చక్కగా యూజ్ చేసుకోవద్దు. ఈ శారీస్ చక్కగా తీసుకోండి. మీకు డిజైన్స్ అర్థం కావాలని ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఆరెంజ్ కలర్ ఇది చూసారా శారీ ఎలా వచ్చిందో? కింద బార్డర్ వచ్చింది, పైన ప్లెయిన్ వచ్చింది. ఇది పళ్ళు.
ఇదిగోండి ఇంకో కలరు. ఈ కలర్ చూడండి, పాపర కలర్ లాగా వచ్చింది కలరు, చాలా బాగుందండి. డిజైన్ సన్న డిజైన్ వచ్చిందండి. బెనారస్ శారీస్ అండి, చక్కగా తీసుకోవచ్చు. శారీస్ వచ్చి 350 అండి. ఇది చూసారా, పింక్ వంకాయ కలర్ షేడ్ రెండు కలిసి మిక్స్ అయ్యి వచ్చింది మేడం. ఇది పళ్ళు, బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. మిస్ చేసుకోవద్దండి ఈ శారీస్ మటుకి, ఏది మిస్ చేసుకోవద్దండి. ఈ తక్కువ రేటుకి అసలు రావట్లేదండి 350కి. మీకోసం మేము తక్కువ తక్కువ తెప్పించి పెడుతున్నాం మేడం, చక్కగా తీసుకోవచ్చు. మీరు వీడియో కాల్ చూపిమన్నా మార్క్ చేసి పంపించినా కానీ బాగుండిద్దండి. మేము చూపిస్తాము, పెడతాము. చక్కగా పక్కన పెట్టి మళ్ళీ ఇంకోసారి చెప్తాం అనుకోకుండా తీసుకొని అమౌంట్ వేసేయండి. వేరే కస్టమర్లు మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. రెడ్కి సిల్వర్ బార్డర్ అండి. కొరియర్ ఎక్కడికైనా పంపిస్తామండి, courier charge separate. Green చూసారా ఎలా ఇచ్చారో, పళ్ళు వైన్ కలర్ ఇచ్చారు. అసలు క్లాత్ అయితే మీకు ఇదిగోండి పట్టుకొని చూపిస్తున్నాను. క్లాత్ అయితే క్లాస్గా ఉండిద్దండి, మెత్తగా ఉండిద్ది. మీరు ఎలా యూజ్ చేసినా బాగుండిద్దండి క్లాత్ అయితే. ఇది చూసారా, పండు మిర్చి టమాటా, పండు మిర్చి అంటారు చూసారా, ఆ రెడ్ కలర్ అండి. గోల్డ్ డిజైన్ ఎంత బాగుందో చూసారా. అబ్బా అసలుకి ఎక్సలెంట్ గా ఉందండి శారీస్ మటుకి. తీసుకోకుండా మిస్ అవ్వద్దు ఈ శారీ మటుకి, అంత బాగుందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ రేటుకి 350కి అసలు ఇవ్వలేదండి ఎవరు. లాస్ట్ వరకు చూడండి మేడం, లాస్ట్కి ఇంకా చాలా చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంది. ఇది జరీ వచ్చిందండి కింద వీవింగ్, ఇదిగోండి జరీ చూసారా. చీర అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మార్క్ చేసి చేయండి, త్వరగా బుక్ చేసుకోండి. అయిపోయినాక అయ్యో అయిపోయి నేను అనుకోవద్దండి. ఇది పింక్, పింక్కి బచ్చల పండు కలర్ ఇచ్చాడండి బార్డర్ కానీ పళ్ళు కానీ. ఇది చూడండి అండి, స్కై బ్లూ బచ్చల పండు రెండు కాంబినేషన్ కలిసి వచ్చింది చూడండి మేడం. డిజైన్ లైన్స్ చూసారా ఈ శారీస్ బెనారస్ శారీస్ అండి. మిన్స్ ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. నేను మరీ మరీ చెప్తున్నాను కస్టమర్లకి, వివరించి చెప్తున్నాను మేడం, ఒకసారి వినండి. శారీస్ వచ్చి 350 మేడం. వైష్ణవ్ కాంప్లెక్స్ బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటుందండి. గుంటూరు మంగళగిరి రోడ్డు అండి. మా షాప్ నెంబర్ వచ్చి 22వ నెంబర్ షాపు. ఇక్కడికి వచ్చి చూస్తానన్నా తీసుకోవచ్చండి. ఇక్కడైతే ఇంకా ఐటమ్ ఉండిద్ది. పొట్టు శారీస్ ఉంటాయి, బెనారస్ ఉంటాయండి, లంగావోణీలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. మా కాడ మటుకి మిస్ అవ్వకోకుండా రావచ్చు మీరు. ఇది చూడండి అండి, పసరపచ్చలో నిండులో పసరపచ్చ, లైట్ పసరపచ్చ, పింక్, మూడు కలర్ షేడ్ లో వచ్చిందండి. పళ్ళు వచ్చి పింక్ షేడ్ వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుందండి, మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే అసలు ఏ క్లాస్ గా ఉండియండి మేడం, మీకోసం అయితే తెప్పించాము. ఇంత తక్కువ బడ్జెట్ లో ఎవరు పెట్టలేదండి. మెరూన్ కలర్ చందమామ శారీస్ అంటారు చూసారా, అలా చంద్రకాండ ఎలాగున్నాయండి శారీస్. ఇదిగోండి చూపిస్తున్నాను, చంద్రకాండ అంటారే అలా ఉన్నాయి. ఇలా డిజైన్, పళ్ళు గోల్డ్ పళ్ళు వచ్చిందండి. ఇది చూసారా, బ్లాక్ లో పింక్ వచ్చిందండి. అసలు అబ్బా ఈ చీర అసలు ఎంత విడిగా అయితే సూపర్ ఉందండి. శారీ అయితే మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే ఏ శారీ అయినా సరే అంత బాగుంది. కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. ఈ కలెక్షన్ మటుకు వదిలేయద్దు మీరు. ఇదిగోండి స్కై బ్లూ, స్కై బ్లూ మీద పైన ఇదిగోండి మధ్యలో అవుతేనేమో సిల్వర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేవరకు గోల్డ్ వచ్చింది. మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవద్దండి. స్కై బ్లూ అండి ఇది, చక్కగా తీసుకోవచ్చు. ఇది పళ్ళు. ఇందాక మెరూన్ లో ఒక చందమామ చూపించా కదా, ఇప్పుడు సన్న డిజైన్ వచ్చింది చూసారా. డిజైన్ సిల్వర్ వచ్చిందండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళులో కొంగలు వచ్చినాయి మేడం. ఇది ఏం కలర్, ఇదేం కలర్ నాకు తెలియట్లేదండి. ఇదిగోండి దీనిలో పళ్ళులో చూసారా, అమ్మాయి బొమ్మలు వచ్చినాయి, ఎంత బాగున్నాయో. ఇదిగో ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి. చక్కగా తీసుకోవచ్చండి శారీస్ మటుకి. ఇదిగోండి మిన్స్ ప్రింట్ అన్నా కదా, అదిగోండి రావచ్చు రాకపోవచ్చు అన్నాను. ఈ శారీకి కానొచ్చు నాకు, అన్ని శారీస్కి కొన్ని కనిపించలేదు నాకు, కనిపించినవి మీకు చూపిస్తున్నాను చూడండి మేడం.
ఇదిగోండి, ఇది రత్నాల కలర్ అండి. రత్నాల కలర్ లో నిండు రత్నాల కలర్ అండి అది. దీనిలో రెడ్ పువ్వు వచ్చిందండి. పళ్ళు గోల్డ్. ఇది లైట్ ఆరెంజ్ కలర్, ఆరెంజ్ లో యాష్ డిజైన్ కలిసిందండి. చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి అండి, ఉల్లిపట్టు కలర్ మీద పింక్. అసలు చూసారా ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. బార్డర్ పైన వచ్చింది, కింద వచ్చింది. పైన కింద వచ్చే వాళ్ళకి డిజైన్ లాగా ఇచ్చాడు, పైన వచ్చే వాళ్ళకి మామూలుగా ఇచ్చాడండి, ప్లెయిన్ ఇచ్చేసాడు. పళ్ళు కూడా ఇక్కడ ఎలా ఇచ్చాడు ఫ్లవర్, అక్కడ అలాగే ఇచ్చాడు, కాకపోతే పెద్ద ఇచ్చాడండి. శారీస్ వచ్చి 350 మేడం, మిస్ చేసుకోవద్దు మేడం. ఈ ఐటమ్ మటుకి మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అసలు చాలా అంటే చాలా బాగుంది మేడం. ఇది చూసారా, నెమలకంఠం కలర్ అంటారు కదా, ఆ కలరు. ఇదిగోండి ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. క్లాత్ అయితే అంత బాగుండిద్దండి, మిస్ చేసుకోవద్దు మీరు మటుకి. ఏ శారీ అయినా మార్క్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇందాక కూడా ఒకటి పెట్టా కదా, అది ఫ్లవర్ డిజైన్, ఇది ఆకుల డిజైన్, కొండల డిజైన్ లాగా వచ్చింది చూడండి మేడం. బార్డర్ కింద బార్డర్ వచ్చే కొండల డిజైన్, మధ్యలో వచ్చే ఫ్లవర్ డిజైన్, పళ్ళు కూడా కొండల డిజైన్ లాగా ఇచ్చాడండి. లాస్ట్ వరకు చూడండి మేడం, మిస్ చేసుకోవద్దు శారీ మటుకి. ఇది చూడండి అండి, పసరపచ్చ, పసరపచ్చ డిజైన్ చూసారా ఎలా ఉందో ఈ డిజైన్. ఇందాక వచ్చిన డిజైన్స్ వేరు, ఇప్పుడు వచ్చిన డిజైన్ వేరండి. ఇదిగో బార్డర్ చూసారా, ఇప్పుడు పెద్ద బార్డర్ ఇచ్చారు. అసలు పళ్ళు కూడా అబ్బా భలే ఉందండి. శారీ అయితే మిస్ చేసుకోవద్దండి, ఏ కస్టమర్లు మిస్ చేసుకోవద్దండి. మీకోసం పెడుతున్నాం మేడం ఈ శారీస్. ఈ 350కి రావటం అంటే చాలా గ్రేట్ మేడం, మిస్ చేసుకోవద్దు. మన కస్టమర్ల కోసమే పెడుతున్నాం మేడం. మీరందరూ తీసుకున్నందుకు చాలా ఇష్టపడుతున్నాం అండి, మీకోసం తెస్తున్నాము ఐటము. లాస్ట్ అండ్ బెస్ట్ అంటారు చూసారా, అలా యాష్ లో వైన్ కలర్ కలిసిందండి. ఎంత బాగుందో శారీ అయితే, చక్కగా అంత బాగుందండి. పళ్ళు కానీ ఇది అసలుకి ఇది కానీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. శ్రీ లక్ష్మీ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చి 22వ number shop, Vaishnavi complex, best price ఎదురుగా ఉండిద్దండి, మంగళగిరి రోడ్డు. మర్చిపోబాకండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి, కామెంట్ పెట్టండి.
శారీస్ వచ్చి 350 పడుతుంది మేడం, మిస్ చేసుకోవద్దు. టీ డబ్బులా?